ప్రముఖ దర్శక నిర్మాత రామ్ గోపాల్ వర్మ రూపొందించిన లడ్కీ సినిమాపై కోర్టు స్టే విధించింది. పూజా భలేకర్ ప్రధాన పాత్రలో వర్మ నిర్మించిన ఈ సినిమాను నిలుపుదల చేయాలంటూ నిర్మాత కె శేఖర్ రాజు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో హైదరాబాద్లోని గౌరవ సిటీ సివిల్ కోర్టు ఈ ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో సాఫ్ట్వేర్ సుధీర్ సినిమాను నిర్మించిన తాను రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో ఓ సినిమాను నిర్మించాలని సంకల్పించానని, ఆ మేరకు ఆయనను కలిశానని శేఖర్ రాజు వెల్లడించారు. అయితే తన దగ్గర సినిమా కోసం పలు దఫాలుగా లక్షలాది రూపాయలు తీసుకున్న వర్మ ఎప్పటికప్పుడు దాటవేస్తూ తప్పించుకుంటూ వస్తున్నారని శేఖర్ రాజు వివరించారు. తన డబ్బులు తిరిగి ఇవ్వకపోగా సరిగా సమాధానం కూడా చెప్పడం లేదని, దాంతో తన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్తో కోర్టును ఆశ్రయించానని ఆయన తెలిపారు. ఈ నేపథ్యంలో ఈ నెల 14వ తేదీన సిటీ సివిల్ కోర్టు లడ్కీ సినిమాను అన్ని భాషల్లో ప్రదర్శనను నిలుపుదల చేస్తూ ఆర్డర్స్ జారీ చేసిందని ఆయన పేర్కొన్నారు. అలాగే అన్ని రకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో సినిమాను అమ్మడానికి గానీ, బదిలీ చేయటానికి కానీ, ప్రదర్శించటానికి గానీ వీలు లేకుండా తాత్కాలిక నిషేధం విధిస్తూ కోర్టు ఆర్డర్స్ ఇచ్చిందని ఆయన చెప్పారు.